మానవతావాదులందరూ మా పిలుపుని గౌరవించి ఈ కొల్హాపూర్ కొల్లాపూర్ సారీ మండలాఫీస్ తర్వాత ఆర్డీఓ కార్యాలయానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక జైభీములు తెలియజేస్తా ఉన్నా సమతా సైనికుల తరఫున. మిత్రులారా, ఒక సమస్య మీద ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మెల్లిమెల్లిగా ఇక్కడ ఉన్నటువంటి ఈ చెంచు బిడ్డలు, మన ఆడబిడ్డలు, అక్క చెల్లెళ్ళు వాళ్ళ బాధలు చెప్పుకున్న తర్వాత నిజమేందో అర్థమైంది. ఒకటే ఒక విషయం సభ్య సమాజానికి తెలియజేయదలుచుకున్న మిత్రులారా, వీళ్ళందరినీ కొండకోన ప్రాంతంలో బ్రతుకుతున్న వాళ్ళని ట్రైబల్ యాక్ట్ ప్రకారం ఆ వనరులని భారత రాజ్యాంగం ఎక్కడైతే వాళ్ళు బతుకుతున్నారో వాటిని ఉపయోగించుకునేటువంటి హక్కును కల్పించింది. అయితే ఆ కొండలపై నివసిస్తున్నటువంటి వాళ్ళని మరి నక్సలైట్ కాల్పులలో, పోలీసులు ఎదురు కాల్పులలో మీరు మరణిస్తారు, మీరు అక్కడ ఉండొద్దు అని చెప్పి రకరకాల విషయాలు చెప్పి ఆ కొండ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి అడవి బిడ్డలను ప్రజా జీవితంలో ఏకం చేయడానికి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఆధార్ కార్డులు ఇవ్వలేదంటే పాకిస్తాన్ దేశం నుంచి భారతదేశానికి వచ్చినటువంటి ఎంతో మంది గాయకులకి ఈ దేశం యొక్క సిటిజన్షిప్ ఇచ్చినటువంటి ఈ భారతదేశం, వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు కాదు, రోహింగ్యాలు కాదు, వీళ్ళు పాకిస్తాన్ నుంచి రాలేదు. తోటి భారతీయులకి భారతదేశంలో స్వతంత్రం వచ్చిన ఇన్ని దశాబ్దాల కాలం తర్వాత కూడా కనీసం ఆధార్ కార్డు కూడా లేదంటే ఈ భారతదేశంలో న్యాయ వ్యవస్థ, రక్షణ వ్యవస్థ, మానవతావాదం, జీవించే హక్కు, తోటి మనుషుల పట్ల చూపించాల్సిన ప్రేమ ఇవేవి కూడా వాళ్ళకు కల్పించలేదు అంటే ఇది ముమ్మాటికి రాజ్యాంగ ఉల్లంఘన కాదా అని నేను ఈ సమాజాన్ని ప్రశ్నిస్తున్నాను. గతంలో తొమ్మిది సంవత్సరాల నుంచి తెలంగాణ గవర్నమెంట్, టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి అంతకంటే ముందు నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఫలితంగా ఇప్పటికీ వీళ్ళు దుర్భరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూనే ఉన్నారు. ముప్పై సంవత్సరాలు చేరకుండానే తాగుడుకు బానిసై చనిపోతా ఉంటే విధవలుగా మారినటువంటి అక్క చెల్లెలకు అండగా ఎవరుండాలి? ప్రభుత్వం కనీసం వాళ్ళకి ఆధార్ కార్డు లేకపోతే రేషన్ బియ్యం ఎక్కడి నుంచి ఇస్తారు? వీళ్ళు మనుషులు కాదా? మనతో పాటు జీవించాల్సిన మనుషులు వీళ్ళు కాదా? ఈ దేశంలో వాళ్ళు వాటాదారులు కాదా? ఈ సందర్భంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన ఒక మాట నేను గుర్తు చేస్తా ఉన్నా. అంబేద్కర్ గారు రాజ్యాంగంలో అన్ని అన్ని సామాజిక వర్గాలకు హక్కులు ఇచ్చినప్పుడు ఒక మాట చెప్తారు, we are not beggars of this country, we are shareholders of this country అని. ఈ దేశంలో వీళ్ళు వాటాదారులు కారా అని గౌరవ ముఖ్యమంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా. ఈ రోజు కొద్దిమంది అనుకోవచ్చు, మా పిలుపు మేరకు ఓ నూట యాభై మందో ఇంకా మీడియా మిత్రులు వచ్చి ఈ చెంచులకు వాళ్ళు ఏం న్యాయం చేస్తారని అనుకోవచ్చు. ఖబర్దార్, లోగడ చాలా పోరాటాలు చేసి వేలాది మందిని కూడగట్టినటువంటి వ్యక్తులం మేము. ఈ రోజు కాకపోయినా ఖచ్చితంగా మేము రాబోయే రోజుల్లో ఈ చెంచులకు జరుగుతున్న అన్యాయాన్ని భారతదేశ వ్యాప్తం చేస్తాం. సమతా సైనిక దళ దక్షిణ భారతదేశ అధ్యక్షుడిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మునిమనవడితో త్వరలోనే బాంబోలో ప్రెస్ మీట్ పెట్టి ఈ చెంచులకు న్యాయం జరగాలని చెప్పేసి అక్కడి నుంచి డిమాండ్ చేయిస్తాం.
రకరకాల పార్టీల దగ్గరికి వెళ్ళి మీరు అనుకోవచ్చు, ఈ అభాగ్యులు, ఈ అనాథలు, ఈ చదువు రాని వాళ్ళు, వీళ్ళకు దిక్కెవరని. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భారత రాజ్యాంగం దాన్ని నమ్ముకొని బ్రతుకుతున్నటువంటి ప్రజా సంఘాలన్నీ కూడా వీళ్ళకు పోరాటంగా అండగా ఉండి ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాం. మొత్తం తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడులో ఉన్నటువంటి మా యాక్టివిస్టులందరికీ కూడా ఏకం చేసి ఈ మారుమూల పల్లెటూరులో జరిగినటువంటి సంఘటనని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నిలువెత్తున ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర రాబోయే రోజులలో వేలాది మందితో ఖచ్చితంగా ప్రొటెస్ట్ చేస్తాం. వీళ్ళకు న్యాయం జరిగేంత వరకు గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే మీ సమాజం దగ్గరికి వచ్చేంత వరకు పోరాడి తీరుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కొద్దిమంది అనుకోవచ్చు, ఏ వాళ్ళకి ఎవరు చేస్తారు, ఇంత దూరం ఎవరు పోతారని. కానీ ఖచ్చితంగా ఈ ప్రచార మాధ్యమాల ద్వారా మానవతావాదులందరికీ ఒకసారి చూడండి, ఆ అభాగ్యుల ముఖాలు చూడండి, వాళ్ళ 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 బలహీనతను చూడండి, వాళ్ళు ఈ దేశస్తులు కాదా అని అడుగుతున్నా. అద్నాన్ సామి అద్నాన్ సామి లాంటి పాకిస్తాన్ సింగర్కు కూడా ఈ దేశంలో సభ్యత్వం ఇచ్చినటువంటి గొప్ప రాజ్యాంగం అనేది మన తోటి భారతీయులు, మన వాళ్ళు, మన సంస్కృతిలో మమేకమై జీవిస్తున్నటువంటి ప్రజల మీద ఇంత వెలివేత అవసరమా? గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి సూటిగా ప్రశ్నిస్తున్నా, అయ్యా ఆయన రాజ్యం పోయిన తర్వాత మీరు ప్రజా పరిపాలన తీసుకొస్తున్నారు, మరి మీ ప్రజా పరిపాలనలో వీళ్ళు భాగస్తులు కాదా అని నేను అడుగుతున్నా. జూపల్లి కృష్ణారావు గారు, మీరు మంత్రిగా పలు సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ మరి ఈ ప్రజలకు అండగా ఉంటున్నామని చెప్పి చెప్తున్నారు. వీళ్ళు మీ ప్రజలు కాదా? ఈ ప్రాంతపు ప్రజలు కాదా? వీళ్ళు వేరే దేశం నుంచి చొరబడ్డారా ఈ దేశంలోకి? ఈ సందర్భంగా మీ మనస్సాక్షిని మీరే ప్రశ్నించుకోండి. ఈ ఈ పార్టీ తో కొద్ది మందికి కూడా న్యాయం చేయలేకపోతే మరి మన పార్టీలు ఎందుకు, మన న్యాయ వ్యవస్థ ఎందుకు, మన ప్రభుత్వం ఎందుకు? ఈ సందర్భంగా బుద్ధిజీవులందరూ కూడా ఆలోచించి రాబోయే పోరాటానికి స్ఫూర్తిగా ముందు నిలవాలని, రాబోయే రోజులలో దూరం అనుకోకుండా ఈ అభాగ్యులకి, తోటి భారతీయులకి మనం అండగా నిలబడాలని చెప్పేసి వాళ్ళ తమ్ములుగా, వాళ్ళ బిడ్డలుగా మనం అందరం ప్రొటెస్ట్ చేయాలని చెప్పి రాబోయే రోజులలో ఇంకిన్ని అప్డేట్స్ కోసము మా అందరితో టచ్లో ఉండండి. సోషల్ మీడియానే మనందరికి కలిపింది, మనందరికి కదిలిస్తుంది. ఈ రోజు సోషల్ మీడియా ద్వారా ఈ సమా మన చెంచు భారతమ్మకు కొద్దో గొప్ప రక్షణ, న్యాయం లభించిందంటే ఈ సోషల్ మీడియా.